Hi friends, నమస్తే అండి. Welcome to Linnet's kitchen and vlogs. నేను మీ మాధురి. ఓకే, ఇవాళ అయితే మనం పైన క్రంచీగా ఉండి లోపల చాలా చాలా టేస్ట్ టేస్ట్ ఎమ్మి ఎమ్మి స్వీట్ ఉండేలాగా మనం ఒక రెసిపీ ప్రిపేర్ చేసేసుకుందాం. అదే కజ్జికాయలు. మీ అందరికీ చాలా మందికి తెలుసండి. ఇదైతే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు. అయితే మన స్టైల్లో మనం ఎలా చేస్తాం ఏంటనేది అయితే ఈ రోజు వీడియో. ఓకే, లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఆల్ పర్పస్ ఫ్లోర్ అయితే తీసుకోవాలండి. అదంటే ఏంటంటే మనకి మైదా అన్నమాట. మీరు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. మైదాతో చేసుకోవడం వల్ల కాస్త సాగుతుంది అండ్ కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. నెక్స్ట్ సూజీ, అంటే ఇది వచ్చేసి బాంబే రవ్వ అంటాం కదా, ఉప్మా రవ్వ, సన్న రవ్వ. ఓకే, అండ్ సాల్ట్, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకుని హాట్గా ఉండే ఆయిల్ కానీ డాల్డా కానీ ఒక టూ త్రీ స్పూన్స్ వరకు అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. వీటిని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఈ త్రీ ఇంగ్రీడియంట్స్, అందులో ఆయిల్ వేసాం కదా, డాల్డా వేసాం కదా, అది కూడా బాగా మిక్స్ చేసేసుకొని తగినంత వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసేసుకుంటూ చపాతీ పిండిలాగా ముద్దగా చక్కగా కలుపుకోవాలి. ఇది మరీ లూజ్గా ఉండకూడదు, అలానే మరి గట్టిగా ఉండకూడదండి. చపాతీ ముద్ద మనం ఎంత సాఫ్ట్గా కలుపుకుంటామో అలా చక్కగా అయితే ఉండాలి. ఇదిగోండి ఈ విధంగా. ఫైనల్లో కాస్త ఆయిల్ అప్లై చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకున్నట్లయితే మనకి ఈ సూజీ ఉంది కదా, అది కూడా సాఫ్ట్ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుంది అనమాట. పర్ఫెక్ట్గా అయితే అవుతుంది. ఓకే, చూసారు కదా, ఇలా దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసేసుకొని పాన్ పెట్టేసుకొని అందులో పీనట్స్ వేస్తున్నాను, అంటే పల్లీలు, వేరుశనగ గుళ్ళు వేసేసి చక్కగా రోస్ట్ చేసుకొని చక్కగా పొట్టు తీసేసి పక్కన పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఓకే, రోస్ట్ అయితే బాగా చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటాయి అనమాట ఈ పల్లీలు అనేది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నువ్వులండి. తెల్ల నువ్వులు తీసుకున్నాను. వీటిని కూడాను మనం దోరగా ఫ్రై చేసుకోవాలి. చిటుపట్లు ఆడతాయి కదా, కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఇవన్నీ కూడా డ్రైగానే రోస్ట్ చేసుకోవాలండి. ఆయిల్ ఏం యాడ్ చేయట్లేదు, మనం గమనించాలి మీరు. ఓకే, ఇది కూడాను చక్కగా తీసేసుకొని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ సూజీ కూడాను ఒక వన్ కప్ వరకు వేసుకోవాలి. ఇవన్నీ ఈక్వల్ క్వాంటిటీస్తో తీసుకున్నానండి. ఇది కూడాను రోస్ట్ చేసేసుకోవాలి, డ్రై రోస్ట్ చేసేసుకుని ఇది కూడా పక్కకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇది వచ్చేసి పచ్చి కొబ్బరి తురుము తీసుకున్నాను నేను. మీ దగ్గర ఎండు కొబ్బరి అయితే ఎండు కొబ్బరి తీసుకోండి. నాకైతే పచ్చి కొబ్బరితో చేయాలనిపించింది, టేస్ట్ చాలా బాగుంటుందని. దీన్ని కూడాను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఈ విధంగా అయితే రోస్ట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసేసుకుని రోస్ట్ చేసుకుని పొట్టు తీసేసుకున్న పీనట్స్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చనా దాల్ అండి. ఇది వచ్చేసి పుట్నాలు అంటాం కదా, వేయించిన శనగపప్పు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి వేయించి పెట్టుకున్న నువ్వులు, తెల్ల నువ్వులు, ఇవి కూడా యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సుజీ, మనం ముందుగా రోస్ట్ చేసుకున్నాం కదా అది అనమాట.
అది కూడా వేసేసి ఆ నెక్స్ట్ వచ్చేసి షుగర్. ఇందులో మీరు కావాలంటే బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చండి, అది మీకు ఆప్షనల్. షుగర్ కానీ బెల్లం కానీ అది మీ ఇష్టం అనమాట. ఇదంతా కూడా చక్కగా బ్లెండ్ చేసేయాలి. ఇదంతా కూడా పౌడర్ పౌడర్గా అయిపోవాలన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత మనం రోస్ట్ చేసుకున్నాం కదా, ఏది ఎండు కొబ్బరి పచ్చి కొబ్బరి అని చెప్పాను కదా, నేనైతే పచ్చి కొబ్బరి చేశాను అనమాట. ఆ కొబ్బరి అయితే అలాగే పలుకులు పలుకులు తగిలితే బాగుంటుంది అనమాట. సో అది నేను అన్ని మిక్సీ జార్లో వేయలేదు. సో ఇంక ఇప్పుడు అందులో వేసేసుకుందాం. ఓకే, తురుము కదా, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇదంతా కూడా ఒకసారి బాగా కలియబెట్టేసుకొని దీంట్లో కాస్త వచ్చేసి మనం ఇలాచీ పౌడర్ అండి, కొంచెం షుగర్లో ఇలాచీలు వేసేసి పౌడర్ అనేది చేసేసాను నేను. ఈ విధంగా ఉంది. ఇలాచీ పౌడర్ను కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఇది మనకి లోపల స్టఫ్ అనమాట. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి పూరి పిండి రెడీగా ఉంది కదా, సాఫ్ట్ అయిపోయింది చూడండి, పర్ఫెక్ట్, చాలా సాఫ్ట్ అయిపోతుందండి. మనకి సుజీ కూడాను చక్కగా మెత్తగా అయిపోతుంది అనమాట, నానిపోయి. ఓకే, చిన్న చిన్న ముద్దలుగా తీసేసుకోవాలి. ఇలా బాల్స్ గా చేసేసుకొని దీన్ని ఇప్పుడు పూరీలాగా మనం అయితే చక్కగా ప్రెస్ చేసుకోవాలి. అది పూరీ ప్రెషర్లో చేసుకోవచ్చు, లేకపోతే ఇలా డైరెక్ట్ గానే చేసేసుకోవచ్చు, అది మీ ఇష్టము. బట్ మనకి సాఫ్ట్ లేయర్ లాగా రావాలండి, పల్చగా వస్తేనే టేస్ట్ బాగుంటుంది. అది తిక్కుగా వస్తే అది తినడానికి అంత టేస్టీగా ఉండదు. సో పల్చగా చేసుకోవాలి. ఇది గోధుమ పిండి అయినా సరే ఓకే, మైదా పిండి అయినా ఓకే. ఓకే, ఇలా కజ్జికాయలు చేసుకునేది ఉంటుంది కదండి, ఈ దీనికి మనకి సైడ్లు అంతా కూడా ఆయిల్ అనేది అప్లై చేసేయాలండి. ఇట్లా చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూపించినట్టుగా చేయాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా రెడీగా చేసుకున్న ఆ పూరి లాంటిది వేసేసి దాంట్లో స్టఫ్ చేసేసుకోవాలి స్వీట్. ఇప్పుడు వాటర్తో పక్కన స్ప్రెడ్ చేసేసి క్లోజ్ చేసేయాలి. పర్ఫెక్ట్. ఎక్స్ట్రా ఉన్న పిండి అంతా కూడా తీసేస్తే మనకి పర్ఫెక్ట్ గా కజ్జికాయ అయితే రెడీగా ఉంది. ఇప్పుడు దీన్ని వచ్చేసి మనం ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. మనకు తగినన్ని మనం రెడీగా చేసేసుకోవాలండి అన్ని కూడాను. ఓకే, అన్ని కజ్జికాయలు రెడీగా చేసేసుకున్న తర్వాత తగినంత ఆయిల్ అనేది పెట్టేసుకొని బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్గా ఉంటేనే బాగుంటుంది అనమాట. అప్పుడు పైన పూరియే కదా, త్వరగా కాలిపోతుంది కాబట్టి ఫస్ట్ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనకి మళ్ళీ ఆయిల్ అనేది సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకున్న తర్వాత మనం వేసుకోవాలి. ఇవి వేసేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గానే మనకి రోస్ట్ అయిపోతుంది. ఎందుకంటే ఇన్సైడ్ అంతా కూడా మనం రోస్ట్ చేసినవే కాబట్టి అంత ఎక్కువ టైం అయితే తీసుకోదు. ఇంకా తర్వాత ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలండి. ఆయిల్ ఏం పీల్చదు, మీరు చూసుకొని జాగ్రత్తగా చేసుకోవాలి. ఓకే, అవి అటు ఇటు టర్న్ చేసుకుంటూ మనం పర్ఫెక్ట్గా అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఇవంతా కూడాను పర్ఫెక్ట్గా క్రిస్పీగా కూడా అయిపోతాయి అనమాట. అలా వచ్చే వరకు మనం ఏం చక్కగా రోస్ట్ చేసేసుకొని వీటిని చక్కగా ఆయిల్ అనేది స్ట్రెయినర్లో వేసేసుకొని, ఆయిల్ అనేది ఏం రాదు, ఒకవేళ వచ్చినట్లయితే ఇలా చూసి జాగ్రత్తగా తీసుకోవాలి. తీసుకొని వేరే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అయిపోయినాయండి మనకి కజ్జికాయలు. స్వీట్ స్వీట్ లోపల అబ్బబ్బబ్బ భలే రుచిగా ఉంటాయి అనమాట. పైన క్రిస్పీగా తగులుతూ ఉంటాయి, కరకరలాడుతూ ఉంటాయి. ఇన్సైడ్ వచ్చేసి మనకి స్వీట్ వస్తుంది అనమాట. సో మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చే తీరుతుందండి. ఎందుకంటే ఈ టేస్టీ టేస్టీది మన పిల్లలకి ఇంట్లో వాళ్ళకి చేసి పెడితే చాలా బాగుంటుంది. ఇది ఎప్పటి నుంచో వస్తున్నదండి. ఈ సంక్రాంతి టైంలో నేను చేసిన రెసిపీస్లో ఇది ఒక రెసిపీ అనమాట. లాస్ట్ టైం వచ్చేసి మనం ఏం చక్క ఏం చూపించాను మీకు వచ్చేసి నేను ఆల్రెడీ చెక్కలు చెక్కలు చేసి చూపించాను. ఇప్పుడు వచ్చేసి కజ్జికాయలు కూడా చేసి చూపించాను. ఇంకా రిమైనింగ్ కూడా చాలా ఉన్నాయండి ఇంగ్రీడియంట్స్, ఐటమ్స్ అన్ని మనం చేసుకున్న అన్ని కూడా మీకు పర్ఫెక్ట్గా అయితే నేను వీడియోస్ అనేది షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని మంచి వీడియోస్ కోసం stay tune, stay connected. Bye friends.